కార్గిల్ యుద్ధంలో వీరమరణం పొందిన భారత జవాన్ల త్యాగాలను స్మరించుకుంటూ కార్గిల్ విజయ్ దివాస్ను పురస్కరించుకుని బీజేవైఎం జిల్లా అధ్యక్షుడు అశోక్ నాయుడు ఆధ్వర్యంలో కాగడాల ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భాన నగరంలోని వీఆర్సీ సెంటర్ నుంచి ప్రధాన రహదారులపై ర్యాలీ నిర్వహించి గాంధీబొమ్మ వద్దకు చేరుకున్నారు. మౌన ప్రార్థనలతో వీరులకి శ్రద్ధాంజలి అర్పించారు. యువత భారీ సంఖ్యలో పాల్గొని జాతీయ పతాకాలు చేతబట్టి భారత్ మాతా కీ జై, వందే మాతరం అంటూ నినాదాలు చేసి దేశభక్తిని చాటుకున్నారు. అనంతరం బీజేవైఎం నాయకులు మాట్లాడుతూ కార్గిల్ యుద్ధం భారత యువతకు ప్రేరణగా నిలిచిందన్నారు. దేశ భద్రత కోసం ప్రాణాలు అర్పించిన వీరులకు ఇది నివాళిగా చేస్తున్న కార్యక్రమమని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి కందికట్ల రాజేశ్వరి, జిల్లా ప్రధాన కార్యదర్శి ఏకసిరి ఫణిరాజు, కార్యదర్శి రత్నం నాయుడు, రిటైర్డ్ ఆర్మీ జవాన్లు పాల్గొన్నారు.
కృష్ణ చైతన్య కాలేజీలోని సైనికులు ఎవరైతే ఆ రోజు యుద్ధంలో పాల్గొన్నారో ఆ సైనికులంతా తీసుకొచ్చి వాళ్ళకి సన్మానం చేయడం జరిగింది. ఆ తర్వాత 4:30 గంటల నుంచి విఆర్సి సెంటర్ నుంచి గాంధీ బొమ్మ సెంటర్ వరకు కూడా విద్యార్థులు, మాజీ సైనికులు వాళ్ళందరితో కలిసి ర్యాలీ తీయడం జరిగింది. 1999లో ఏ విధంగా అయితే పాకిస్తాను భారతదేశాన్ని దొంగ దెబ్బ కొట్టాలని ప్రయత్నించి ఆ రోజు వాళ్ళు చేసుకున్నటువంటి ఒప్పందాన్ని ఉల్లంఘించి ఏదైతే సియాచిన్ ప్రాంతం ఉందో ఆ ప్రాంతంలో వాళ్ళు ముందుగానే వచ్చి బంకర్లను తయారు చేసుకొని ఏ విధంగా భారత సైన్యాన్ని భారతదేశంలో వాళ్ళు చొరబడాలో వాళ్ళు ముందుగానే ప్లాన్ చేసుకొని వాళ్ళు రావడం జరిగింది. ఈ విధంగా జరుగుతున్న క్రమంలో ఒక గొర్రెల కాపరి వచ్చి దాన్ని చూసి ఈ విధంగా భారత్కు సంబంధించినటువంటి సైన్యానికి వాళ్ళు చెప్పడం జరిగింది. ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి, మీరు పాకిస్తాన్ వాళ్ళు మీరు దాడి చేయాలంటే మీరు ఏ విధమైనా కూడా మీరు దాడి చేసే అవకాశం ఆస్కారం లేదు. కాబట్టి ఈ విధమైన దొంగ దెబ్బ తీయడం అనేది చాలా బాధాకరం. కార్గిల్లో చనిపోయినటువంటి అమరవీరులకు జోహార్లు అర్పించుకుంటూ భారత్ మాతాకి.
నమస్కారం. యువమోర్చా ఆధ్వర్యంలో ప్రొద్దున్నుంచి అనేక కార్యక్రమాలు మన మాజీ సైనికులకి సన్మానాలతో పాటు ఇప్పుడు ఈ కాగడాల ప్రదర్శన కూడా చేయడం జరిగింది. ప్రధాని వచ్చిన తర్వాత ఏదైతే సైనికులు మనల్ని రక్షిస్తున్నారో వారి కోసం వారి ప్రాణాలు అర్పించి మన కోసం, మన దేశ రక్షణ కోసం, మనమందరం సుఖ సంతోషాలతో ఉండడం కోసం మనల్ని కాపాడుతున్నటువంటి వారికి కనీసం వారికి నివాళులు అర్పించే దినంగా కూడా ఇంతకు ముందున్నటువంటి ఏ గవర్నమెంట్ కూడా తలపెట్టలేదు. అటువంటిది మన నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఇలాంటివన్నీ గుర్తుపెట్టుకొని చిన్న చిన్న ఇవి కూడా పెద్దగా ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. దేశం కోసం ప్రాణాలు అర్పిస్తూ మనందరినీ సుఖ సంతోషాల్లో ఉంచినటువంటి వారి అమర వీరులందరికీ కూడా ఈరోజు నా ప్రగాఢ నివాళులతో పాటు వారి కుటుంబాలకు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
శ్రీ సూర్య జ్యువెలర్స్ వారి మొదటి సంవత్సరపు వార్షికోత్సవం సందర్భంగా గోల్డెన్ ఆఫర్స్. ఎంత బంగారం కొంటే అంత వెండి ఉచితం. సూర్య జ్యువెలర్స్ వారు మనకందిస్తున్న బంపర్ లక్కీ డ్రా 5 విన్నర్స్ కు డైమండ్ రింగ్ బహుమతిగా పొందండి. మరో 5 మంది లక్కీ డ్రా విజేతలకు 2 లక్షల వరకు no making no wastage gift card పొందండి. సంవత్సరంలో మీరు ఎప్పుడైనా ఉపయోగించుకోండి. సిల్వర్ జ్యువెలరీ కొనుగోలు చేయండి. ప్రతి 1,00,000 రూపాయలకు 50,000 రూపాయలు విలువైన సిల్వర్ జ్యువెలరీని ఉచితంగా పొందండి. ఈ ఆఫర్ కేవలం జూలై 18 నుండి ఆగస్టు 30 వరకు. Shri Surya jewellers, King Court Avenue, Magunta layout, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.